ఇవాళ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచినటువంటి మా జీవన్ గారితో ముఖాముఖి ఏర్పాట్లు. సో ఇప్పటి వరకు జీవన్ గారిని అన్ని సినిమాల్లో కామిక్ వేలో చూసాం, కానీ ఈ సినిమాలో మొదటిసారి ఒక రెబల్గా, ఒక డాన్గా చూడబోతున్నాం. సో ఆయన వచ్చే ముందు చెప్పిండు అనమాట, సో మా టీం అందరినీ ర్యాగ్ చేద్దామని ఫిక్స్ అయినా నువ్వు కొంచెం మధ్యలో అట్లా మైక్ ఇచ్చెళ్ళు నాకు అని చెప్పి. So the stage is all yours, the event is all yours, mic is all yours.
Thank you so much.
Payment మాత్రం ఇవ్వరు దీనికి.
Payment ఇది
Stage is all yours, everything is yours అంటే ఆవిడ పేమెంట్ అడిగారు ఇంక. అదే
నా అకౌంట్లో ఉందిలే, ఇస్తలే ఇంటికి వెళ్ళిన తర్వాత.
Okay, ready.
ఏం చేయాలి?
క్వశ్చన్స్ మీకు ఫస్ట్ ఆడవాళ్ళతో మొదలు పెడదాం. ఇటు శుభారంభం అంటారు కదా, అందుకోసమనే. సో మీ మొదటి రెబలిజం.
హలో అండి అందరికీ. ఇప్పుడు ఏమైనా తప్పు మాట్లాడితే కానీ మీరు ఏమి తీసుకోకండి మనసుకి.
మనం డాన్, ఇప్పుడు డాన్ లాగా బిహేవ్ చేయాలి, మర్చిపోతున్నారు. Okay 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 okay.
So production house ఎవరున్నా కానీ ఫస్ట్ యాంకర్ గారికి పేమెంట్ ఇవ్వకండి అసలు ఈరోజు. హీరోయిన్ గారు కామాక్షి భాస్కర్ల గారు, మన ఇద్దరం మంచి ఫ్రెండ్స్ అనే తర్వాత సంగతి. ఇక్కడ
మైక్ సరిగ్గా పట్టుకోండి ఫస్ట్.
ఆగారా? కామాక్షి భాస్కర్ల గారు, మీకు ఎలా అనిపించింది ఈ సినిమాలో నటించడం?
నైన్టీన్ ఎయిటీ సిక్స్ క్వశ్చన్స్ అడుగుతున్నారు.
అది ఎలాగో ఇప్పుడు స్టేజ్ ఎక్కిన తర్వాత మాట్లాడతాను కదండి. అదే
సరే, మా అందరి గురించి, మా అభిమానుల గురించి మీరు ఒక మంచి పాట పాడగలరని ఆశిస్తున్నాను. Please continue, everyone is waiting, make it fast.
కాదు, నా పాట మీద ఎందుకు పడ్డారు ఇప్పుడు?
మాకు వినాలనిపించింది గైస్, వినాలనిపించిందా లేదా? నేను మాట్లాడేది తక్కువ.
ఓకే,
Yeah, come on
ఈ ఈ మూవీలో పాట ఇందాక దేవ్ గారు ఆల్రెడీ పాడేశారు. Me being a big admirer and fan of Allari Naresh garu and working with him, so I would love to dedicate a song to Allari Naresh garu.
please come.
ఇక్కడ కూర్చొని పాడకూడదా?
అక్కడే కూర్చో.
Okay sir, I think ఇది మీ కెరియర్లోనే బెస్ట్ మెలడీ అండ్ మీ ఫేవరెట్ సాంగ్ కూడా నాకు తెలిసినంత వరకు, నిండు నూరేళ్ల సావాసం. సో if any అంటే ప్రాణం మూవీ మీ అందరు చూసి ఉండి ఉంటారు. So the song is from that film. సడన్గా ఏంటంటే నాకు సర్ప్రైజ్.
సిగ్గుపడకండి కానీ.
నిండు నూరేళ్ల సావాసం స్వర్గమవ్వాలి వనవాసం, దండుగొచ్చాను నా ప్రాణం ఎండి ఎన్నెల్లు కళ్యాణం, బ్రహ్మే అహో అనే ముహూర్తం కనుల ముందుందిలే, మనసే అలా ఇలా ఊయాలే జగమే ఊగిందిలే, నిండు నూరేళ్ల సావాసం స్వర్గమవ్వాలి వనవాసం, దండుగుచ్చాను నా ప్రాణం ఎండి ఎన్నెల్లో కళ్యాణం.
వావ్, చాలా బాగా పాడారండి, చాలా బాగా చాలా బాగా పాడారు. I love your voice.
next question వచ్చి Next question వచ్చే ముందు మన సినిమా సరే
Twelve A railway colony
పోన్లేండి.
మన సినిమాదే కదా, పక్కింటోడిది కాదు కదా. రే నీ
మీరా డాన్ లేకపోతే హర్ష గారు అర్థమవుతుంది.
మా ఏంటంటే నాకు హర్షకి నాకు హర్షకి ఏంటంటే ఫ్యామిలీ ఒకటే కాబట్టి అందరము. సో ఆ చనువు ఉంది ఆయనకి.
జస్ట్ చిన్న సపోర్ట్ తీసుకుంటున్నారు కొంచెం కొత్తగా.
మీ మీ ఆయన రా ఆయన ర్యాగ్ చేస్తారు అని ఆయన ర్యాగ్ అవుతున్నారు.
నన్ను ఏంటంటే అందరూ ఆడుకుంటారు, అది ప్రేమ అభిమానాలు, ఏం చేయలేం మనం. నువ్వు ఆగరా.
ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ ఎవరికి? ఓహో, పక్కనే పెట్టుకున్నారా?
సార్ సార్ విఐ ఆనంద్ గారిని అడగాలనుకుంటున్నాను. మాకు చిన్న గాసిప్ అండ్ న్యూస్ వచ్చింది, నెక్స్ట్ మీరు ఎవరో పెద్ద స్టార్ తోటి సినిమా తీయబోతున్నారని విన్నాను, అది ఎంతవరకు నిజమో చెప్పగలుగుతారు?
Next silver silver screens Nitin గారితో నెక్స్ట్ మూవీ స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది. యా, ఆయన డేట్స్ కోసం వెయిటింగ్, బట్ ప్రాజెక్ట్ అయితే కన్ఫర్మ్ అయింది. యా,
కాదు, ఆయన ఏదో సరదాగా అడిగేశారు.
లేదు లేదు, పక్కా పక్కా న్యూస్ జేబులో పెట్టుకునే వచ్చాను, నీ జేబులోకి వెళ్ళి తీస్తా.
అండ్ సార్, మీకు ఇప్పుడు ఈ twelve a railway colony trailer చూసిన తర్వాత ఏమనిపించింది? ఏ క్యారెక్టర్స్ బాగా మిమ్మల్ని ఇంప్రెస్ చేసినాయి?
అంటే నేను నిజంగా అంటే ప్రతి షాట్లో ఏదో కంటెంట్ ఉంది అన్న ఫీలింగ్ ఉంది. అంటే ఎవ్రీ షాట్ ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ కోసమో ఫిల్అప్ కోసమో పెట్టట్లేదు. So every shot looks like it's a story telling shot లాగా అనిపించింది. సో ఇప్పుడు కంటెంట్ లేకపోతే ఎవరు చూడట్లేదు మూవీస్. సో అండ్ ఈ ట్రైలర్లో నాకు uh, చూస్తే it's a very good content, ఏదో ఒక ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఉంది నాకు అనిపిస్తుంది. So I'm looking forward to it.
Thank you so much sir, thank you so much. And ఇదంతా ఘనకార్యం అంతా నాని కాసరగడ్డ ఒక మొన్ననే పెళ్లి చేసుకున్నాడు, సంసారం కూడా చేయకుండా వచ్చేసిండు ఇక్కడికి డైరెక్ట్గా.
Thank you.
ఇదంతా సరే కానీ ఆయన రీసెంట్ సినిమా పేరేంటో చెప్తారా మీరు? విఐ ఆనంద్ గారు రీసెంట్ సినిమా.
అవన్నీ ఇక్కడ మాట్లాడుకోండి సార్. harish shankar గారు, I'm very big fan of you sir.
కాదు, మీరు మంచి ఆర్టిస్ట్ అని చెప్పారు నాకు నరేష్ ఇందాక. ఆ,
Sir sir ఇక్కడ మైక్ మాకు ఇచ్చారు మమ్మల్ని అడగమని.
అది ఆహా, నా- నా- నాకు కూడా ఇచ్చారు కదా.
మీ మీరు చాలా పెద్దోళ్ళు సార్, అందరం ఒకటే బిహెచ్ఎల్లోనే పెరిగాం ఇద్దరం.
కాదు, మీరు మంచి ఆర్టిస్ట్.
సో మీరు మా అన్నయ్యలాగా,
ఇందాక ఫ్యాన్ అన్నావు, ఇప్పుడు తమ్ముడు అంటున్నావు.
ఫ్యాను, అన్నయ్య, తమ్ముడు అన్నీ సార్. అది ఫ్యామిలీ కాబట్టి ఏదైనా అనొచ్చు
ఓకే,
సార్. మాకు చిన్న news sir, Ustaad Bhagat Singh update.
ఒక నిమిషం, Question wrong. Ustaad Bhagat Singh గురించి చిన్న న్యూస్లు ఉండవు, ఏదైనా పెద్ద న్యూస్లో ఉంటాయి.
అది ఆ సార్ చాలా పెద్ద న్యూస్ ఇవ్వబోతున్నారు తొందరలో అని చెప్ప చెప్పారు ఇప్పుడే. Thank you so much అండి.
ఇక్కడ ఇటు ఇటున్నా ఇటున్నా ఇటున్నా
I'm waiting. Next question
sir next update ఎప్పుడు ఇస్తున్నారు సార్?
డిసెంబర్
డిసెంబర్ ఎనీ డేట్?
చెప్తాం.
అంటే థర్టీ ఫస్ట్ వస్తే మళ్ళీ మేమందరం.
థర్టీ ఫస్ట్కి మీకు జోష్ వచ్చేలా.
Okay, thank you so much sir.
Soon soon ఏదో సాంగ్ రాబోతుందని విన్నాం మేము.
Sir
ఆ, అవునండి, స్టేజ్ మీద స్టేజ్ మీద చెప్తా.
ఇప్పుడు
ఓకే.
ఓ ఓకే. సో అలా జీవన్ గారు చాలా మాట్లాడతారు.
చాలా చాలా మాట్లాడతారు మా
జీవన్ గారు అడగడం వల్ల సాంగ్ ఎప్పుడు రాబోతుందని చెప్పబోతున్నారు ఆయన.
ఆయన చెప్తాను మాట ఇచ్చారు already.
Okay, next ఇక్కడ
Thank you so much sir Harish Shankar sir. అన్న విజయ్ అన్న నమస్తే
నమస్తే, చెప్పండి.
సార్. మీకు ఈ twelve a railway colony గురించి మీకు ఎలా అనిపించింది ఆ ట్రైలర్ చూడంగానే? అండ్ అంతేనా
అంతే అంతే, beginner mistakes, no problem. Okay,
Beginner కొంచెం మనకి ఇవన్నీ అలవాట్లేదు సార్, ఎవరు చేయాల్సిన పనులు మాకు ఇబ్బంది పెడుతున్నారు హర్ష గారు, అనిల్ గారు.
అయిపోయింది కొంచెం.
ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఏంటి మీకు ఇటు twelve a railway colony అని? I think
అంటే అంటే పైకి పైకి పిలిచి మాట్లాడిస్తారుగా.
అది ఓకే.
అది వేరు సార్, అది వేరు.
అంటే మేము మాట్లాడేది కొంచెం ఇక్కడ కొంచెం మాట అక్కడ కొంచెం మాట్లాడితే ఇంకేముంటుంది?
ఇక నేనే మాట్లాడేది ఇంత, దానికి నన్ను ఇక్కడ లాగారు.
అంటే నీకంటే పేమెంట్ ఇస్తారు కదా, మాకేముంటుందిగా?
నాకు పేమెంట్ ఏం లేదు సార్, చాలా బేరాలు ఆడేశారు.
ఏం లేదా? సినిమా సినిమా చేసినందుకని ఇచ్చారు కదా, సినిమా చేసినందుకని ఇచ్చారు కదా.
అంటే అది కామన్ కదా సార్
అది పార్టీగా మరి సినిమాలు మరి ప్రమోషన్గా పార్టీగా మరి రావాలిగా, చేయాలిగా.
అంటారు. మీరు అభిమానంతో వచ్చారు కదా సార్.
అవును, అంటే మా హీరో గారితో మా ప్రొడ్యూసర్ చిట్టూరు గారితో ట్రైలర్ చూసినప్పుడు చాలా ఇంపాక్ట్గా అనిపించింది.
అవునా?
కొంచెం మిగతా విషయం కూడా పైన మాట్లాడదాం. నేను మాట్లాడడం చాలా తక్కువ, అది కొంచెం పైన మాట్లాడితే బాగుంటుంది అనుకుంటున్నాను.
నాలాగే సార్కి కూడా సిగ్గు ఎక్కువ.
నెక్స్ట్ అటు వెళ్దాం మనం భీమ్స్ గారి దగ్గరికి. లాస్ట్ అయిపోయింది ఇంకా.
ఓకే హర్ష గారు నా చిరకాల మిత్రుడు.
ఓకే, మెయిన్ ఇటు ఇటు ఎలా మర్చిపోయాం, ఇవ్వండి.
నేను ఇండస్ట్రీకి రావడానికి
మీ మీ చిన్నప్పుడు నా చిన్నప్పుడు ఒకటే ఏంటి? మీరు ఎప్పుడు పుట్టారు, నేను ఎప్పుడు పుట్టాను? ఇయ్యే వద్దు, ఏదో కొంచెం ఫ్రెండ్లీగా ఉన్నాను కదా అని చిరకాల మిత్రుడు చేతబడి చేసేవాడు అంటే ఒప్పుకొని చెప్తున్నాను నేను. చెప్పండి క్వశ్చన్ ఏంటో చెప్పండి.
అందుకు నేను చేతబడి చేసినట్టు పక్కన పెట్టుకుని కూర్చున్నావు.
ఆయన వేరు, మీరు చెప్పండి.
నిన్నేం అడగను పా.
Thank you.
అదే బెస్ట్. చాలా ఇబ్బంది
లాస్ట్ క్వశ్చన్ ఆయన తరఫు నుంచి, ఇప్పటి వరకు మీరు చేసిన అన్ని సినిమాల్లో మీ ఫేవరెట్ ఆల్బమ్ ఏంటి?
లేదు. అసలైన ముఖ్యమైన వ్యక్తి,
అడగాల్సింది సార్ని, మీరు అటు వెళ్ళిపోతారేంటి? మీకు సిలబస్ తెలియదు కదా, క్వశ్చన్ పేపర్ కూడా తెలియదు అనమాట. రండి
కాపీ కొట్టి పాస్ అయినోడిని. సార్ మీరు చెప్పండి.
యాక్చువల్లీ
సార్, ఒక్క నిమిషం సార్.
నేనేం అడగలేదు సార్.
కాదు, ఆయన ఏమన్నా మీకు అప్పున్నారు సార్ చెప్పండి ఏంటి, కొంచెం కొంచెం ప్రేమగా అడగండి సార్, చెప్పండి సార్ ఏంటి సార్ అంటే చెప్తారు.
ప్రేమగా ప్రేమగా అంటే ఎట్లా ఇట్లా ముందు పెట్టుకుని
సార్ చెప్పండి అంటే అలా వద్దు, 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 మామూలుగా.
యా
సార్ మీకు ఎలా అనిపించింది సార్ ఇందులో సాంగ్స్ కానీ ఇవన్నీ?
ఎలా అనిపించింది కాదు, సూపర్ హిట్ సినిమా చేసాం, సూపర్ డూపర్ హిట్ సినిమా చేసాం.
అది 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 మనందరికీ తెలుసు.
ఎస్
ట్వంటీ ఫస్ట్ రోజు ప్రజలు ఎలా నిర్ణయించేస్తారు.
ఎస్ అనిపించింది చెప్పాలి కాబట్టి చెప్తున్నాను.
ముందు మా ప్రొడ్యూసర్స్ గారు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
సూపర్ హిట్ సినిమా చేసాం.
నాని కాసరగడ్డ డైరెక్టర్ గారు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ ఇంకొక క్వశ్చన్ మా తా సారీ సార్ మీ దగ్గరికి వస్తున్నాను సార్. ఎందుకు సార్ గెస్ట్ మీరు అందరినీ మైక్ ఇచ్చి చాలా మాట్లాడతారు?
ఓకే, ఆయన మనసులో నుంచి మా క్వశ్చన్ మూర్తి గారికి.
అది క్యూ అండ్ అయితే
క్యూ అండ్ I, ఇది కూడా క్యూ అండ్ I అనుకోండి, మేము ఇచ్చే క్యూ అండ్ I ఇది.
ఓకే, జీవన్ గారి మనసులో మాట. సో ఇప్పటి వరకు మీరు బాగా భయపడిన సందర్భం ఏంటి?
ఈయన క్వశ్చన్ అడిగితే ఎదురుకుండా వచ్చి క్వశ్చన్ అడగడం, ఈయన ఎదురుకుండా వచ్చి క్వశ్చన్ అడగడం కన్నా భయంకరంగా ఉంటుందా? ఆ గెటప్, ఆ మనిషి, ఆ ఫేస్ వాయిస్.
ఇప్పుడు
ఆయనకేమైంది సార్ అంత అద్భుతమైన హెయిర్ స్టైల్ ఎవరికైనా ఉందా అలాంటి హెయిర్ స్టైల్ ఎక్కడ?
చూసారా ఎంత అందంగా ఉన్నానో పక్క పక్కకి.
ఆయన హెయిర్ స్టైల్ మొన్న విగ్గు పెట్టారు, అది బాగుంది.
సంతాన ప్రాప్తి రస్తులనా?
సరే సార్,
మీరు ఇప్పటివరకు భయపడిన సందర్భం ఏంటి, ఎప్పటికీ మర్చిపోలేంది?
భయపడలేదండి ఎప్పుడు.
భయమే లేదంటారా?
భయం ఇంటా వంట లేదంటారు, భయపెట్టిస్తా సార్, కంగారు పడకండి.
లేదు, పెట్టించండి.
రోడ్డు పైన వెళ్ళినప్పుడు మీ కార్ నెంబర్ ఇచ్చేయాలండి. రైట్, అయ్యే ఏం కాదులే కానీ.
ఓకే. అంటే మీరు భయపడ్డారు మళ్ళీ.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్. ఇప్పుడు దాకా చాలా ఎక్కువ మాట్లాడేశాను, నాకేమో మాట్లాడడం రాదు, ఇబ్బంది పెడుతున్నారు అందరూ. మా హీరో గారిని అడగాలని మేము కోరుతున్నాము. ఆ మైక్ ఇచ్చేసి నేను వెళ్ళి కూర్చుంటాను.
Okay, thank you.
Okay, thank you. Right, అయిపోయింది
అయ్యయ్యో, ఏ క్వశ్చన్ అడగాలి కదా, అదేంటి లాస్ట్? అయ్యయ్యో, ఓకే. సో మీరు ఇప్పటి వరకు ఫేస్ చేసిన సిచ్యువేషన్స్లో రాత్రిలో కూడా మిమ్మల్ని అలానే కలల్లో కూడా వస్తున్న సందర్భం ఏంటి మర్చిపోలేంది షూటింగ్ టైమ్స్లో?
దెబ్బలండి
అయ్యయ్యో
రాత్రి అంటే మీకు తర్వాత స్టేజ్ మీద చూపిస్తాను నేను.
నేను చెప్పచ్చా సార్?
చెప్పండి.
జీవనన్న.
అది కరెక్టేనండి. చాలా సీరియస్ సిచ్యువేషన్ సీక్వెన్స్లో ఆయన నవ్వుతూ ఉంటాడు, అందరిని నవ్విస్తుంటాడు.
పాపం, అయ్యయ్యో.
అది కదా, మీరు రాత్రులు ఎట్లా ఇవన్నీ క్వశ్చన్లు ఏంటండి?
ఆహా, పడుకున్నా సరే కలల్లో కూడా మెదిలే సందర్భం ఏంటి అని మీరు పడుకున్నప్పుడు వచ్చే కలల గురించి మాట్లాడలేదు నేను, సినిమాకి రిలేటెడ్గా అడిగాను.
అలా అయితే.
Yes, thank you to all the unit of twelve A railway colony.